ఊరు బయట ఊరు బయట కూడాలి మార్పల్లి పెట్టచ్చు మీరు ఊరు బయట మార్పల్లి కూడాలి ఎక్కొచ్చా మీరు బంధువులు చుట్టాలు చేసుకోవాలి కదా ఊరు బయట ఊరు బయట వాళ్ళని వాళ్ళు పెట్టొచ్చా మీరు దానికోసమే సమానత్వం కోసమే చేస్తున్నా ఉంటది అమ్మైనా రెడ్ అయినా కాపైనా బెలమైన కాంటైనా బ్రాహ్మణుడైన భారతదేశం హిందువే అయినప్పుడు యట ఎందుకు పల్లెలు నెట్టారు ఎందుకు కలపలేదు మంచుకుడు ఎందుకు కలపలేదు కలపండి కలపండి మేము కూడా వెళ్ళేస్తాం కలిపి వదిలేస్తాం ఉన్న వాళ్ళని అంటొచ్చు పూల్డిని కలిపేయండి కలిపేయండి వదిలి కలిపేయండి స్వేచ్ఛ సమానత్వం కావాలి స్వేచ్ఛ సమానత్వం ఎగ్జిర ఎవరైనా సార్ మేము ఎందుకు వెళ్ళాం మేము ఎందుకు వెళ్ళాం అందుకెళ్ళాండి అడిగే నువ్వు అండరాని మనం లేదని ప్ల పట్టుకో పట్టుకో మాల బల్లు కూడాలి మాలబల్లెలు ఇప్పుడు ఊళ్ళు బయట ఎందుకు ఉన్నాయి ఇప్పుడు ఎందుకు ఉన్నాయి ఇప్పుడు ఎందుకు ఉన్నాయి ఎక్కడ మీకే ఊరు తెలుసు ఊరు గొడవ పడితే మేము కూడా చట్టానికి వెళ్తే చట్టానికి వెళ్తాం మీరు మర్యాద ఈ నటులో మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడుతున్నాడు చాలా మాట్లాడేది

దాన్ని కూడా చెప్పేసి ఇది తీసుకొచ్చారు అదే అంతే తప్ప ఇది దైవం కాదు నేను దైవం నమ్ముతా రైట్ ఇప్పుడు దైవం నమ్ముతున్నాడు దైవం వదిలేస్తాను నాగరింజలో యాస్ పల్లెల్లోకి వోడాలి వినండి ఇటు మటు వదిలేస్తారు పల్లెల్లోకి ఓడాలి అంటరాంతనం తీసేసి మేము వాళ్ళని కమ్మోళ్ళు రెగ్గి అందరు సమానంగా పిల్లలించి పెళ్లి చేయండి వదిలేస్తాం వదిలేస్తాం మీరు సమానత్వం చూపించిన వదిలేస్తాం మీరు కులాలు లేవని చెప్పండి వదిలేస్తాం కులాలు తీసేయని వదిలేస్తాం ఆర్టికల్ పంతొమ్మిది ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు